ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తమ ఇలవేల్పు అయిన కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దర్శనాన్ని చేసుకున్నారు. నూతన సంవత్సరం మొదలవ్వడంతో స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. గుడి చుట్టూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు పవన్ కళ్యాణ్. ఆంజనేయ స్వామి అంటే ఎంతో నమ్మకమున్న పవన్ కళ్యాణ్ గారు కొండగట్టుకి రావడంతో అక్కడ ఫ్యాన్స్ అందరూ ఆయనను చూడడానికి ఎగబడ్డారు. ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని మాట ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. భక్తుల కోసం కొండగట్టులో సత్రం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు పవన్ కళ్యాణ్. కొండగట్టులో స్వామివారి ఆశీస్సులు అందుకుంటున్న పవన్ కళ్యాణ్ గారి వీడియోని మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.